సౌత్ ఇండియన్ టిఫిన్స్ చేయగల టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కలిగిన చెఫ్లు కావాలి. Hotel nineteen seventy seven.
ఏ కొద్ది మందో చదువురాని వాళ్ళు తప్పిస్తే చిన్న పెద్ద ముసలి ముతక ఎవ్వరైనా సరే గూగుల్ అంటే తెలియని వారు ఈ ప్రపంచంలో ఉండరు అంటే కాదనగలమా? ప్రపంచం ఒక విధంగా గూగుల్ మీదే ఆధారపడి జ్ఞానం సంపాదించుకునేంతగా ఈ సంస్థ ఎదిగింది. అమెరికాకు చెందిన ఈ సంస్థ అద్భుతమైన ఎదుగుదలలో ప్రధాన పాత్ర పోషించింది ఓ భారతీయుడు కావటం అన్నది ఓ సంచలనం. అయితే ఆ సంస్థలో ఉద్యోగిగా ఆయన ఇరవై ఏళ్ల ప్రస్థానం ముగిసింది. ఇది ప్రపంచవ్యాప్తంగా ఓ సంచలనమైంది. అసలు పిచాయ్ ఎందుకు ఆకస్మికంగా ఆ ఉద్యోగం నుంచి తప్పుకున్నారు? తెలుసుకుందాం పదండి. సుందర్ పిచాయ్గా మనందరికీ తెలిసిన ఈ మహాజ్ఞాని పేరు పిచాయ్ సుందర్ రాజన్. తమిళనాడులోని మదురైలో పుట్టారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో పుట్టిన ఈయన చదువుల్లో ఆనిముత్యంలాగా మెరిసి ఐఐటి ఖరగ్పూర్లో బీటెక్ పూర్తి చేశారు. స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో ఎంఎస్ చేశారు. మెకిన్సే అనే కంపెనీలో మేనేజ్మెంట్ కన్సల్టెంట్గా ఓ పెద్ద ఉద్యోగమే చేశారు. అయితే ఏ కంపెనీలో చేరితే తమ జీవితం సెటిల్ అయిపోతుంది అని యావత్ భారతదేశంలో ఉండే యువత అనుకుంటారో ఆ గూగుల్ కంపెనీలో ఆయనకు అనుకోకుండా ఉద్యోగం దొరికింది. ఇది జరిగి ఇప్పటికి ఇరవై ఏళ్లైంది. కొద్ది రోజుల్లోనే ఆయన విజయ ప్రస్థానం ప్రారంభమైంది. Google Chrome, Gmail, Google Meet, Google Chat, Google Docs, Google Sheets, Google Slides, Google Drive, Google మ్యాప్స్తో పాటు ఫోన్ను కొన్న, టీవీని కొన్న, మనం వినే ఆండ్రాయిడ్ లాంటి యాప్లన్నీ ఆ సంస్థ నుంచి జనం ముందుకొచ్చాయి. అపారమైన ఆదరణను సొంతం చేసుకున్నాయి. అవి ప్రపంచంలోనే నూటికి ఎనభై ఐదు శాతం మందిని తమ దాసోహం చేసేసుకున్నాయి. ఈ సూపర్ సక్సెస్లే ఆయనను ఉద్యోగంలో చేరిన పదకొండేళ్లకు అంటే రెండు వేల పదిహేనులో సీఈఓ సీట్లో కూర్చోబెట్టాయి. అప్పటిదాకా డెబ్బై నాలుగు బిలియన్ డాలర్లున్న ఆదాయం కొన్నేళ్లలో దాదాపు నాలుగింతలు అంటే మూడు వందల ఐదు బిలియన్ డాలర్లకు చేరుకుంది. అంతకంతకు పెరుగుతూ పోయింది. అటు గూగుల్ మాత సంస్థ ఆల్ఫాబెట్ షేర్ కూడా టాప్ రేంజ్కు చేరుకుంది. అయితే ఇంతటి మహా విజయం సాధించిన సుందర్ పిచాయ్ని ఆయన వల్ల ఎవరైతే ఇన్ని లక్షల కోట్ల ఆదాయం సంపాదించుకున్నారో ఆ ఇన్వెస్టర్లే సీఈఓ పదవి నుంచి తప్పించేందుకు డిసైడ్ అయ్యారు. దీని వెనుక ఒక పెద్ద కథే ఉంది. సినిమాటిక్ ట్విస్టులు ఉన్నాయి. ఏంటవి? పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది సెప్టెంబర్ నాలుగున ఇప్పుడు మనందరికీ తెలిసిన గూగుల్ ఏర్పాటైంది. అమెరికాకు చెందిన కంప్యూటర్ సైంటిస్టులు లారీ పేజ్, సెర్గెన్ బ్రీన్లు దీన్ని ఏర్పాటు చేశారు. ఇప్పుడు మనం ఉపయోగించే ఎన్నో గూగుల్ మ్యాప్స్ కావచ్చు, గూగుల్ షీట్స్ కావచ్చు, ఆండ్రాయిడ్ యాప్స్ కావచ్చు, ఇలా గూగుల్ అందించే అన్ని సేవల్ని వీరే ప్రవేశపెట్టారు. ఈ పరిస్థితుల్లో వీళ్ళిద్దరి ప్రాబల్యం ఎక్కువ కాకుండా చూసేందుకు వీళ్ళిద్దరిని కట్టడి చేస్తాడని భావించిన ఎరిక్ షిమిట్ అనే ఓ వ్యక్తిని ఆ కంపెనీకి సీఈఓగా నియమించారు. అప్పటికి గూగుల్ సెర్చ్ ఇంజిన్ లేదు. అప్పట్లో మైక్రోసాఫ్ట్ వల్ల ఇంటర్నెట్ ఎక్స్ప్లోరర్, మెజిల్లా ఫైర్ బాక్సులు మాత్రమే పాపులర్ సెర్చ్ ఇంజిన్లుగా జనానికి అందుబాటులో ఉండేవి. అయితే తమ సేవలన్నీ ప్రపంచ జనానికి ఈజీగా చేరాలంటే తమ సొంత సెర్చ్ ఇంజిన్ ఒకటి ఉండాలని ఫౌండర్లు లారీ పేజ్, సెర్గే బ్రిన్లు భావించారు. అయితే ఆ సెర్చ్ ఇంజిన్ ఏర్పాటుకు సీఈఓ ఎరిక్ నో చెప్పేశాడు. మైక్రోసాఫ్ట్ లాంటి దిగ్గజ సంస్థకు చెందిన సెర్చ్ ఇంజిన్కు పోటీగా దింపితే అది సక్సెస్ కాదని తేల్చేశాడు. దీంతో ఫౌండర్ల ఆశలు నీరుగారాయి. అదే సమయంలో మేనేజ్మెంట్ కన్సల్టెంట్గా ఉన్న సురేందర్ పిచాయ్ తమ కంపెనీకి ఓ సెర్చ్ ఇంజిన్ ఉండాలి అన్న ప్రపోజల్ కంపెనీ ముందుంచాడు. తమ ఆలోచనకు మద్దతు దొరికిన ఇద్దరు ఫౌండర్లు పావులు కదిపారు. క్రోమ్ బ్రౌజర్ మీద పనిచేయాల్సిందిగా సుందర్ పిచాయ్కి బాధ్యతలు అప్పగించారు. ఈ విషయాన్ని కంపెనీ సీఈఓ ఎరిక్ దగ్గర ప్రస్తావించవద్దు అంటూ ఓ నియమం పెట్టారు. ఈ పరిణామాల మధ్య sundar pichai కొన్ని నెలల తర్వాత గూగుల్ క్రోమ్ను లాంచ్ చేయించారు. అలా లాంచ్ అయిన మూడేళ్లలోనే అప్పటిదాకా టాప్లో ఉన్న రెండు బ్రౌజర్లను క్రోమ్ వెనక్కి నెట్టేసింది. టాప్ వన్గా నిలబడింది. ఈ రోజు ప్రపంచంలో మిగతా అన్ని బ్రౌజర్లు ముప్పై శాతం ఉపయోగంలో ఉంటే గూగుల్ మాత్రం డెబ్బై శాతం మంది ప్రజల ఉపయోగంలో ఉంది. ఇలాంటి సక్సెస్ఫుల్ ప్రాజెక్టులు ఏర్పాటుకు నో చెప్పిన ఎరిక్ మీద ఇన్వెస్టర్లలో అసంతృప్తి మొదలైంది. కొద్ది రోజుల తర్వాత ఎరిక్ గూగుల్ సీఈఓ పదవికి రాజీనామా చేయాల్సి వచ్చింది. ఆ తర్వాత లారీ పేజ్ సీఈఓ అయ్యారు. అతని ఆలోచనలు చాలా వ్యయంతో కూడుకున్నవిగా ఉండడంతో, దాంతోపాటు అతనికి వోకల్ కార్డ్ పెరాలసిస్ రావడంతో ఆయన స్థానంలో సెర్గే బ్రిన్ సీఈఓగా వచ్చాడు. అయితే అతను కంపెనీలో పనిచేసే ఓ మార్కెటింగ్ మేనేజర్తో అక్రమ సంబంధం పెట్టుకోవడంతో పాటు అతని పనితీరు కూడా అంత సంతృప్తిగా లేకపోవడంతో ఇన్వెస్టర్లు ఆయన్ని కూడా సీఈఓ పదవి నుంచి తప్పించారు. ఆ సమయంలోనే తన తెలివితేటలతో గూగుల్ బ్రౌజర్ లాంటి ఎన్నో రకాలైన సేవలను సృష్టించిన sundar pichai వారి ఇన్వెస్టర్ల కళ్ళ ముందు నిలిచాడు. రెండు వేల పదిహేనులో ఆయన గూగుల్ సీఈఓగా నియామకమయ్యారు. ప్రపంచంలోనే పెద్ద పెద్ద కంపెనీల సీఈఓలందరికంటే ఎక్కువగా ఏకంగా నెలకు ఒక లక్ష డెబ్బై వేల డాలర్ల జీతం తీసుకుంటున్నారు. సీఈఓగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఈయన పనితీరుతో సంస్థలో ఉండే ఎన్నో సమస్యలకు పరిష్కారం దొరికింది. రెవెన్యూ నాలుగింతలు పెరిగింది. కొంతకాలం తర్వాత గూగుల్ మాతృ సంస్థ ఆల్ఫాబెట్ కంపెనీకి కూడా ఆయన సీఈఓ బాధ్యతలు స్వీకరించారు. అంతవరకు ఓకే గానీ ఈయన సీఈఓ అయిన తర్వాత గూగుల్ పిక్సెల్ అనే సెల్ ఫోన్ను మాత్రమే రిలీజ్ చేయగలిగింది. అది కూడా గ్లోబల్ మార్కెట్లో అతి తక్కువ షేర్తో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. అటు ఈయన హయాంలో జనం ముందుకొచ్చిన artificial intelligence tool Chat G P T Microsoft వారి ఓపెన్ ఏఐతో ఎదురు నిలవలేకపోయింది. ఆ తర్వాత లాంచ్ అయిన గూగుల్ బార్డ్ కూడా ఫెయిల్ అయిపోయింది. ఓ వినియోగదారుడు అడిగిన ప్రశ్నకు గూగుల్ బార్డ్ తప్పుడు సమాధానం చెప్పడం గూగుల్ షేర్ వాల్యూ పడిపోవటానికి కారణమైంది. ఆ తర్వాత గూగుల్ బార్డ్ ఏఐ ప్లేస్లో పరిచయం చేసిన జెమినీ ఏఐ కూడా వినియోగదారుడు అడిగినట్లుగా టెక్స్ట్ టు ఇమేజ్లు ఇవ్వడంలో ఫెయిల్ అయిపోయింది. దీంతో జెమినీ ఏఐ కూడా కష్టాల్లో పడిపోయింది. అదే సమయంలో ప్రధానమంత్రి మోదీ గురించి అడిగిన ప్రశ్నకు ఇచ్చిన రాంగ్ సమాధానం కోర్టు మెట్లెక్కింది. దాంతో గూగుల్ జెమినీ ఇచ్చే ఆన్సర్లన్నీ నూటికి నూరు శాతం కరెక్ట్ కాదని ఒప్పుకుంది. దాంతో గూగుల్ మాతృ సంస్థ ఆల్ఫాబెట్ సంస్థ మార్కెట్ క్యాపిటల్ ఒకటి పాయింట్ ఏడు తొమ్మిది ఎనిమిది ట్రిలియన్ డాలర్ల నుంచి ఒకటి పాయింట్ ఏడు సున్నా రెండు ట్రిలియన్ డాలర్లకు పడిపోయింది. అంటే కంపెనీ తొంభై ఏడు బిలియన్ డాలర్లు నష్టపోయింది. ఈ నష్టాలను చూసిన ఇన్వెస్టర్లు కుదేలైపోయారు. దీనికంతా sundar pichai అసమర్థతే కారణమని డిసైడ్ అయ్యారు. సుందర్ పిచాయ్ని తొలగించాలని నిర్ణయించారు. ఇతని స్థానంలో కొత్తగా గూగుల్ సీఈఓ ఎవరిని చెయ్యాలి అని చర్చిస్తున్నారు. బహుశా లవ్ అఫైర్ల గోల్లో పడి సీఈఓ పదవి కోల్పోయిన సెర్గే బ్రిన్ను మళ్లీ గూగుల్ సీఈఓగా నియమించే అవకాశం ఉందని తెలుస్తోంది. అయితే గత త్రైమాసికంలో గూగుల్ ఆదాయం ఫుల్లుగా పెరిగింది. ఆ సంస్థలో పనిచేసే సిబ్బందికి పెద్ద ఎత్తున బోనస్లు అందాయి. అటు ఆల్ఫాబెట్ షేర్ రేటు పుంజుకుంది. దీంతో సుందర్ను పంపించేయాలా లేదంటే కంటిన్యూ చేయాలా అన్న కొత్త చర్చకు తెరలేసినట్లుగా తెలుస్తోంది. ఏది ఏమైనా ఓ మామూలు ఉద్యోగంలో చేరి తన ఐడియాలతో కష్టంతో గూగుల్ ప్రతిష్టను విశ్వవ్యాప్తం చేసిన వ్యక్తిగా sundar pichai సాధించిన విజయాలు అనన్యం, అద్భుతం. ఓ ప్రపంచ స్థాయి సంస్థను అంతెత్తున నిలబెట్టిన ఆయన భారతమాత ముద్దుబిడ్డ కావటం ఓ గర్వకారణం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.